సో ఈ నెల 15 తర్వాత, అంటే 15 తర్వాత కాదు, 15 2 లక్షల రుణమాఫీ ఖమ్మంలో ప్రారంభించనున్న సీఎం revanth reddy, వివరాలు వెల్లడించిన మంత్రి తుమ్మల. ఇప్పటికే రైతులకు 1.5 లక్షల లోపు రుణాలను 2 విడతల్లో మాఫీ చేయగా 2 లక్షల వరకు ఉన్న రుణాలను ఈ నెల 15 మాఫీ చేస్తున్నట్లు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి గారు అయితే తుమ్మల నాగేశ్వరరావు వెల్లడించారు. ఈ మేరకు 15 ఉమ్మడి ఖమ్మం జిల్లా పర్యటనకు రానున్న సీఎం సీతారామ పంప్ హౌస్లోని మోటార్లు స్విచ్ ఆన్ చేయడమే కాక వైరాలో జరిగే రైతు సదస్సులో పాల్గొంటారు. ఈ సదస్సులో 1.5 లక్షల నుంచి 2 లక్షల లోపు రుణాలు ఉన్న రైతులకు పంట రుణాలు అయితే మాఫీ చేస్తూ చెక్కులు అయితే అందజేస్తారని చెప్పారు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఆగస్టు 15కి ఏదైతే రైతు రుణమాఫీ పూర్తి చేస్తామని చెప్పామో అదేవిధంగా దానికి సంబంధించి ఆగస్టు 15 లోపే మనకి ఆగస్టు 15కే రైతు రుణమాఫీ 2 లక్షలు పూర్తి అయితే చేయబోతున్నాం అని చెప్పేసి తెలంగాణ సర్కార్ తెలియజేసింది అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.